Hello friends, welcome back to my channel mayushorts&vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను చెప్పాను కదా షార్ట్స్లో, Alasandhalu, gudalu, Bobbarlu, ఈ మూడు అంటాం వీటినైతే. మేమైతే ఇప్పుడు వేసుకునేది గుడాలు. మా తెలంగాణలో, తెలంగాణ స్టైల్లో వీటిని అయితే గుడాలు అని పిలుస్తారు. శనగలు కానీ Bobbarlu కానీ ఏం చేసుకున్నా కూడా మీరేమంటారో కామెంట్ చేయండి. ముందుగా Alasandhalu అయితే ఫస్ట్ నానబెట్టుకోవాలి. ఒక 5 అవర్స్ అట్లా నానబెట్టుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకున్నాక వాటిలో కావాల్సిన మిర్చి, కరివేపాకు, ఒక ఆనియన్, వెల్లుల్లి, కొత్తిమీర ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను చెప్పిన అయితే కంపల్సరీ ఉండాలి, టేస్ట్ కోసం మాత్రమే. వట్టిగా కూడా ఉడకబెట్టుకొని ఉప్పు కారం నూనె వేసుకొని కూడా తినచ్చు. మా నాన్నమ్మ మాకు అట్లనే వేసి ఇచ్చేది. మేము ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాం. నాకైతే చాలా ఇష్టం ఇట్లా ఫ్రై చేసుకొని తినడం. ఫస్ట్ అయితే ఆయిల్ పోసిన, కొంచెం ఎక్కువనే పోసిన. ఆయిల్ ఫ్రై అయితేనే నాకు ఇష్టం, లేకపోతే పచ్చి పచ్చి అనిపిస్తుంది. ఆయిల్ పోసి దాంట్లో ఆవాలు జీలకర్ర, సేమ్ కర్రీ టైప్ ఆవాలు జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి కరివేపాకు, వెల్లుల్లి వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత దాంట్లోకి అయితే ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఇట్లా పెద్ద దాంట్లో ఎందుకు వేస్తున్నా అంటే చిన్న దాంట్లో వేస్తే కర్రీ టైప్ అంతా మెత్త మెత్తగా అయిపోతాయి. ఇట్లా పెద్ద దాంట్లో వేస్తే ఫ్రీగా ఉంటాయి, మంచిగా ఫ్రై అవుతాయి అని ఇట్లా వేసుకున్నా. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అవసరం లేదు కానీ ఎప్పుడైనా మీరు ఇట్లా మార్కెట్లో దొరుకుతాయి కదా Alasandhalu, అవి ఉడకబెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకుని తినండి. హెల్త్ కూడా మంచిది, మంచి బ్రేక్ఫాస్ట్ లాగా చాలా బాగుంటాయి. ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి ఉడకబెట్టుకున్న వీటిని అయితే మంచిగా సపరేట్ చేసుకోవాలి వాటర్ వేసేసి. తర్వాత దాంట్లోకి ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్ పచ్చిమిర్చి, దాంట్లోకి అయితే వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. ఒక 10 మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉంచి ఆ తర్వాత లాస్ట్లో కొంచెం మిరపకాయల టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి తినాలనిపించిన వాళ్ళు. కొంచెం లైట్గా, నేనైతే ఎక్కువనే యాడ్ చేసుకున్నా, నాకు ఇష్టం అట్లా. సో కారం కూడా యాడ్ చేసుకొని ఒక పచ్చిదనం పోయే వరకు మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే, ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఇట్లా సేమ్ ప్రాసెస్తో కందులు, అనుములు, శనగలు అన్నీ ఇట్లనే చేసుకోవచ్చు. ముందు నానబెట్టి తర్వాత ఉడకబెట్టి ఇట్లా ఫ్రై చేసుకోవడమే. వీటిని మేమైతే మా స్టైల్లో గుడాలంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో నాకు తెలియదు. ఒకవేళ మీరేమని పిలుస్తారో కింద కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తినేవి నాకు టేస్ట్ అనిపించినవి అన్నీ, నేను ఏమేమి తింటానో అన్నీ షార్ట్స్ పెడుతూనే ఉంటా, లాంగ్ వీడియోస్ కూడా పెడుతూనే ఉంటా. కుకింగ్కి సంబంధించిన నేను తినేవి కొన్ని, ఆ కొన్నిలో నాకు నచ్చినట్టుగా నేను ఎట్లా వేసుకుంటా అనేది వీడియో అయితే పెడతాను. ప్రతిదీ చూడండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. లాస్ట్లో ధనియాల పొడి వేసుకున్నా నేను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొత్తిమీర అయితే వేస్తాం కదా, అవసరం లేదు, మీ ఇష్టం అది. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చెప్పండి నాకు.